పాపం పదిహేను రోజులు అయితే పెళ్ళయి అంతే ముగ్గురు చచ్చిపోయిందంట.
అప్పా ఈ ముగ్గురు ఆడపిల్లలు ఈడుండ్రప్ప, హైదరాబాద్ పోతుండ్రి అప్ప చదువుకునికే. ఈ హాస్టల్కి వెళ్ళేటప్పుడు ఈ కర్మ అయింది, ఎగ్జామ్స్ ఉన్నాయని అప్ప. నిన్న పోతామంటే తోలి అన్న పోతి. నేను ఏమల్లా ఉమెన్స్ లో చదువుతుండ్రి ఇద్దరు పిల్లలు. ఒక పిల్ల ఎంబీఏ చేస్తుంది, ఎంబీఏ కూడా అయిపోయా జాబు ముందల వస్తుంది బే అమ్మ, పోదాం హైదరాబాద్ అంటే అది సరే బేట అంటుంది అమ్మ, హైదరాబాద్ పోదామంటే వంద మేము తాండూర్లు ఉంటాము. తాండూరు బయలుదేరిండ్రు పొద్దుగాల బస్సుకు. వన్ ఇంట్లో మన్ను పోయప్ప వన్నేమో అట్లాంటి కొడుకులను ఎందుకు ఎడతారు? ఏమి చేస్తాం ఇప్పుడు? మా పిల్లలు దొరుకుతారా? నేను ఎంత మంచిగా పెంచిండు నా పిల్లల్ని, ముగ్గురు పిల్లలు. నాకు ఆడపిల్లలు అంటే కూడా ఒక్కనాడు ఇది లేకుంటే.
చిన్న ఇక్కడ పిల్లల గురించి ఇక్కడ ఉన్నా మా పిల్లలు వచ్చారు, అక్కనే మనం దాటి జాబ్ ఎక్కినామని చెప్పారు. వచ్చిన జాబ్ వస్తుంది, డ్యూటీ వస్తుంది అని చెప్తే పొద్దుగా ఐదు గంటలకు బస్సు ఎక్కించిన. నా కారు ఉంది, నేను కిరాయిలు పోతుంటే ప్రతి ఒక్కరికి తెలుస్తుంది తాండూరులో. టవేరా గౌడ అంటే ప్రతి ఒక్కరికి నేను అందరికి కడతాను, అందరికి పోతుంటాను సార్. నా పిల్లలు ఇంతమంది బతికి నా పిల్లలకు వచ్చిందా సార్? ఒక్కరు కాదు ముగ్గురు ఒకటే సార్. ఒక్కరన్నా ఉండదే ధైర్యం సార్ నాకు వాళ్ళే. మా ఆమె వద్దు అంటే పిలిపియకంటే పిలిపించేది. నాలుగు రోజుల కింద పిలిపియక అమ్మ పిలిపియకంటే నీకేం తెలుసు ఊకు అని చెప్పి పిలిపించేది. జా పోతున్నామంటే నిన్న ఓడినమ్మ అని చెప్తే పొద్దుగాల అన్నారు సార్. పొద్దుగాలంటే బస్ స్టాండ్లో చెప్పారు ఒకరు బస్సు బాగాలేదు వద్దు ఎక్కేక అన్నారు ముస్లిమ్స్ ఆయన. నేను సార్ ఇప్పుడు ఎగ్జామ్స్ ఉన్నాయి పోతారు, దిగుతుంది అక్కడ పోతారు వాళ్ళు అని అని చెప్పాను. ల్యాప్టాప్లు ఫోన్లు అన్నీ పెట్టుకుని రమ్మంటే పెట్టుకున్నామన్నారు. భయపడ్డ డాడీ అని భుజం వేసేది కొట్టి చెప్పారు సార్. ఈ తక్కువ రోజు కోరు చెప్పారు సార్. నలుగురు ముగ్గురు ఎక్కించాను సార్. ఒకసారి ఇద్దరు దొరకపోయినా ఒకసారి ఒక్క దొరకపోయి ఎక్కించిన భుజం వేసేది కొట్టి చెప్పారు.
Today morning around seven seven fifteen ఆ ప్రాంతాల్లో ఆ, ఇక్కడ మనకి ఆ, చేవెళ్ళ అండ్ వికారాబాద్ మధ్యలో అట్ అట్ this మేము ఇక్కడ ఇప్పుడు నిల్చున్నాం. ఆ స్పాట్లో truck which was carrying construction material going from ఇక్కడ చేవెళ్ళ నుంచి ఆ, వికారాబాద్ సైడ్ వెళ్తుంది. అదే సమయంలో ఒక ఆర్టీసీ బస్ ఆ, ఆ, వికారాబాద్ నుంచి సిటీ హైదరాబాద్ వరకు వైపు వెళ్తుంది. హెడ్ ఆన్ కొలిజన్ అయింది. హెడ్ ఆన్ కొలిజన్ అయితే ఆమ్, ఈ ట్రక్లో ఉన్న కన్స్ట్రక్షన్ మెటీరియల్ అంతా, not only impact but ఆ కన్స్ట్రక్షన్ మెటీరియల్ కూడా ఈ ఆర్టీసీ బస్లో ఉన్న ఒక సైడ్లో కూర్చున్న ప్యాసింజర్స్ మీద ఫుల్ వచ్చి పడిపోయింది. సో ఇప్పుడు వరకు ఈ ఇన్సిడెంట్లో మనకి నైన్టీన్ డెత్స్ అయినాయి. థర్టీన్ బాడీస్ ఐడెంటిఫై చేయడం విత్ their family members ద్వారా. అండ్ ఆ థర్టీన్ బాడీస్లో ఇంక్వెస్ట్ కూడా ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. Um, ఇప్పుడు పోస్ట్ మార్టం స్టార్ట్ అయింది. ఇప్పుడు వరకు నేను వచ్చే వరకు ఇప్పుడు వరకు ఫోర్ పోస్ట్ మార్టమ్స్ కూడా కంప్లీట్ అయిపోయి బాడీస్ డిస్పాచ్ కూడా to their native place dispatch కూడా అయిపోయింది. సో దాంట్లో ఆ, ఒక బాడీ గుల్బర్గా డిస్ట్రిక్ట్ చెందిన ఒక వ్యక్తిది ఉండేది, అది కూడా డిస్పాచ్ అయింది. ఈ బస్లో రఫ్లీ about seventy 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 two people ఉన్నారని మనకి ఇన్ఫర్మేషన్ వచ్చింది. అబౌట్ ట్వంటీ పీపుల్ ఇంకా ట్రీట్మెంట్ ఇంజురీస్ ఆఫ్ డిఫరెంట్ టైప్స్లో, కొందరు సిహెచ్సి చేవెళ్ళ, కొందరు ఆ, పట్నం మహేందర్ రెడ్డి మెడికల్ కాలేజ్ అక్కడ అడ్మిట్ అయి ఉన్నారు. సో డాక్టర్స్ వాళ్ళు చూస్తున్నారు. అండ్ ఇంకా ఎవరికి ఫర్దర్ ట్రీట్మెంట్ ఇంకా ఎక్స్పర్ట్ కేర్ అవసరం ఉంటే కోఆర్డినేట్ చేసి ఇంకా వేరే హాస్పిటల్స్ పంపిస్తాం. ఎగ్జాక్ట్ రీజన్ ఎందుకు అయింది, ఏ బండి ఎక్కడ వచ్చి ఎగ్జాక్ట్లీ ఎక్కడ తగిలింది, ఎవరు తప్పు, మేము ఒక సమ్ ఇన్వెస్టిగేషన్ బేసిక్ ఇన్వెస్టిగేషన్ చేసినాకనే క్లియర్గా చెప్పగలుగుతాం. This is one of the busiest roads, arterial highways ఇది. దో సైబరాబాద్కి వచ్చినవి పో- పోయిన రోడ్స్లో ఇది ఒక చాలా ఇంపార్టెంట్ రోడ్. ఈ రోడ్లో లాస్ట్ ఫ్యూ ఇయర్స్ నుంచి చాలా యాక్టివిటీ పెరిగింది because of lot of establishments రావడం, గేటెడ్ కమ్యూనిటీస్ రావడం, అలాంటివి వచ్చినవి. చాలా పబ్లిక్ కూడా వెళ్తున్నారు వస్తున్నారు సిటీకి ఈ రోడ్ పైన. సో ఇప్పుడు ఇది చూసుకొని మేము time to time whatever, ఇప్పుడు మీరు ఈ రోడ్లో ట్రావెల్ చేస్తే బొల్లార్డ్స్ చాలా ప్లేసెస్లో చూసి ఉంటారు, రిఫ్లెక్టర్స్ కొన్ని ప్లేసెస్లో చూసి ఉంటారు. సో ఎక్కడ మనకి ఎక్కువ యాక్సిడెంట్స్ అయిపోయి అనిపించే స్పాట్స్లో మేము ఇవి అరేంజ్మెంట్స్ చేస్తున్నాం. సో ఈ రోడ్ మీ అందరికి తెలుసు, there is some technical issues due to which ఇంకా కన్స్ట్రక్షన్ అండ్ వైడనింగ్ ప్రపోజల్ ఉన్న వైడనింగ్ ఇంకా కాలేదు. సో అది ఇంకా వేరే, అది that's a different thing. But as far as ఇవి లోకల్ ఐడెంటిఫై చేసి చేయడం అది చేస్తున్నాం. బట్ ఎవ్రీ టైమ్ ఇది this is a combina road accident is a combination of many factors. It is not it is a combination of road road conditions, అలర్ట్ చేయడానికి reflectors or traffic safety equipment and very importantly driver, నడిపించే డ్రైవర్ ఆయన స్కిల్, ఆయన driving condition. So we will identify what is the exact reason and will come.
Sir
ఇప్పుడు తీసుకుంటున్నారు ఎగ్జాక్ట్లీ డీటెయిల్స్, ఎక్కడి నుంచి ఎక్కడ కన్స్ట్రక్షన్ మెటీరియల్ తీసుకెళ్తుంది తెలియదు. But drivers of both vehicles are have died in the accident.
Sir speed limit కూడా థర్టీ పెట్టారు. ఆ థర్టీ స్పీడ్ అసలు ఇక్కడ వాహనాలు వెళ్తూ ఉంటాయా సార్?
ఇప్పుడు స్పీడ్ లిమిట్ ఈ people in many places violate చేస్తూ ఉంటారు కొన్ని ప్లేసెస్లో. ఇప్పుడు ఈ పర్టికులర్ యాక్సిడెంట్లో whether they were exceeding speed limit or wrong సైడ్లో వచ్చేసాడు ఆర్ ఓవర్టేక్ చేశాడు ఆర్ సమ్ మనిషి ఆర్ ఆబ్జెక్ట్ ఏదో మధ్యలో వచ్చేసింది, మనకు తెలియదు. అది మనం కొంచెం ఇన్వెస్టిగేట్ చేస్తే మనకి ఎగ్జాక్ట్ రీజన్స్ వస్తాయి. యాక్సిడెంట్స్ హ్యాపెన్ ఈ రోడ్ పైన. ప్రతి యాక్సిడెంట్ మేము అనలైజ్ చేస్తాం, whether it is due to any general condition, మనం ఏమైనా చేసి ఇంటర్వీన్ చేసి చేయవచ్చే కండిషన్ ఉండొచ్చు, స్పాట్ ఉంది ఆర్ ఒక స్ట్రెచ్ ఉంది, అక్కడ ఎక్కువ జరిగితే మనం ఏం చేయగలుగుతాం, మేము పోలీస్ మా ద్వారా చేస్తాం, కన్సర్న్ డిపార్ట్మెంట్ అక్కడ మున్సిపాలిటీ ఉండొచ్చు, ఆర్అండ్బి ఉండొచ్చు, వాళ్ళ ద్వారా ఏమైనా చేస్తే వాళ్ళు కూడా చెప్తాం. యాక్చువల్లీ టుడే యాక్సిడెంట్లో ఎస్హెచ్ఓ ఇమీడియట్లీ వచ్చారు. He while అది చేసేటప్పుడు జేసీబీ దాంట్లో వచ్చేసి he received some injuries కొంచెం, but as of now he's okay. అది కాకుండా మన సైబరాబాద్.